శాంతి భద్రతలకు భంగం కలిగిస్తే ఎంతటి వారైనా కఠినంగా వ్యవహరించాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు ఆయన డీజీపీ జితేందర్కు ఆదేశాలు జారీ చేశారు. రాజకీయ కుట్రలు సహించేది లేదన్నారు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే పనిలో భారాస ఉందని ఆయన ఆరోపించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చెప్పండి.
గడిచిన 2 రోజులుగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అక్కడ జరుగుతున్న పరిణామాలను దృష్టిలో పెట్టుకొని, నిన్నటి పరిణామాలను కూడా దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈవేళ డీజీపీ జితేందర్ తో మాట్లాడినట్టుగా మనకు తెలుస్తోంది. జితేందర్ కు స్పష్టమైన ఆదేశాలు కూడా ఇచ్చినట్టుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మొత్తానికి నిన్న మొన్న 2 రోజుల పాటు బీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా సవాళ్లు ప్రతి సవాళ్లు విసురుకోవడము, ఒకరింటి మీద ఒకరికి దాడికి యత్నించడము, ఇవన్నీ కూడా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసేట్టుగా ఉన్నాయని చెప్పి ఆయన అభిప్రాయపడినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈవేళ డీజీపీ కూడా పోలీస్ అధికారులతో సమావేశమై సమీక్షించే అవకాశం కనిపిస్తుంది. ఓవరాల్ గా తీసుకుంటే కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా కఠినంగా చర్యలు తీసుకోవాలని, వాళ్ళు లేకపోతే వారైనా కానీ ఏ పార్టీకి సంబంధించిన వారైనా కానీ వాళ్ళ మీద ఆదేశాలు తీసుకోవాలని చెప్పి స్పష్టమైన ఆదేశాలు డీజీపీ ఇచ్చినట్టుగా సమాచారం ఉన్నది.
ధన్యవాదాలు తిరుపాల్.